Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి వెయ్యికి పైగా గురుకులాల పరిస్థితి ఈరోజు ఏమైందనంటే దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అనే ఒక సామెత ఉంటుంది. ఆ సామెత ఈరోజు గురుకులాలకి ఖచ్చితంగా వర్తిస్తుంది. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నెలలుగా అధికారాలను కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు వెయ్యి వంద మంది విద్యార్థులు ఈరోజు గురుకులాలు చనిపోయిన పరిస్థితి మనకు దాపురించింది. రోజు ఏదో ఒక ప్రాంతంలో ఏదో ఒక జిల్లాలో ఫుడ్ పాయిజన్ అవుతుంది. అదేవిధంగా బిల్డింగులు కూలిపోతూ ఉన్నాయి. నిన్న కూడా సంగారెడ్డి జిల్లాలో బిల్డింగ్ కూలిపోయింది. ఈ మధ్యన ఆసిఫాబాద్ వాంకిడి వాంకిడి అనే ఆశ్రమ పాఠశాలలో విద్యార్థి చనిపోతే ఎన్హెచ్ఆర్సీ నోటీసులు ఇచ్చింది, అదేవిధంగా హెచ్ఆర్సీ నోటీసులు ఇచ్చింది, కమిషన్లు నోటీసులు ఇస్తూ ఉన్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం ఈరోజు నిమ్మకి నీరెత్తినట్టు ఉంటుంది. ఈ ప్రభుత్వానికి కళ్ళుండి చూడలేకపోతుంది, చెవులుండి వినలేకపోతా ఉంది. ఈ ప్రభుత్వానికి మనసు లేదనేది మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెయ్యికి పైగా గురుకులాల్లో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. ఈ పేద ప్రజల మీద పేద విద్యార్థుల పట్ల వీళ్ళకి బాధ్యత లేదు, చిత్తశుద్ధి లేదు. అందుకనే విద్యార్థుల మరణాలు ఆపట్లేదు, ఫుడ్ పాయిజన్లు ఆపట్లేదు, పక్కా భవనాలు ఇవ్వట్లేదు. ఇవి గత కొన్ని సంవత్సరాలుగా మాట్లాడుతూనే ఉన్నాం. కానీ ఇప్పుడు కమిషన్ల పేరుతోని విద్యా కమిషన్ ఏం చేస్తూ ఉంది? ఆకునూరి మురళి గారు మీరు ఏం చేస్తూ ఉన్నారు? స్పందించే స్పందించే అధికారం మీకు లేదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.